హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఇంతకు ముందు నేను చాలా వీడియోస్ అయితే చూపించాను, వేస్ట్ ఎందుకు పనికిరాని వాటిలో కూడా చక్కగా మనం మొక్కలు పెంచుకోవచ్చు అనేది. అయితే ఈరోజు కూడా నేను అలాంటి వీడియో మీకు చూపిస్తున్నాను, కొత్తగా ఎవరికైనా ఉపయోగపడుతుందా అన్న ఉద్దేశంతో. అయితే ఇప్పుడు పండగ సమయాల్లో మనం ఇల్లు అయ్యి చక్కబెట్టుకుంటాం కదండి, వేస్ట్గా పడేస్తుంటాము. అది పెట్టెలు అనేసి సూట్ కేసులు అటువంటివి ఉంటాయి కదా, అవి నాకైతే ఒక సిస్టర్ గారు అయితే పడేస్తున్నారు. నేను ఆమెను ఆఫ్ చేసి అదైతే ఇచ్చుకున్నానండి. నాకు కావాలమ్మ మొక్కలు వేసుకుంటాననేసి ఇచ్చుకున్నాను ఆ పెట్టె అనమాట. ఆ పెట్టెలో నేను ఇప్పుడు చక్కగా ఏమేమి వేసి నింపుకొని పైన ఇప్పుడు మన తీగ జాతులు పెట్టుకోనాక నాకు ఈ బకెట్లు 100 రూపాయల టబ్బులు తప్ప ఏమి పెద్ద సైజ్ అంటూ లేదు మన టెర్రస్ గార్డెన్లో. మీరు గమనించే ఉంటారు. మడులు అని అలాంటివి ఏమీ లేవు, ఫ్రిడ్జ్లు అనేసి అలాంటివి ఏమీ లేవండి. అది ఒక చిన్న ఫ్రిడ్జ్గా ఉపయోగపడుతుందేమో అన్న ఐడియాతో నేను అదైతే ఇచ్చుకుని ఇప్పుడు దాన్ని నింపుకోవటానికి అన్నీ దగ్గర పెట్టుకున్నానండి. మరి ఈ వీడియో తీస్తున్నాను. కొత్తగా ఎవరన్నా గార్డెన్ చేసి ఉన్నవారికి మాకు కుండీలు లేవు ఏమీ లేవు అంటూ ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఓకేనా? మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇదిగోనండి నేను ఇప్పుడు ఇది టెర్రస్ గార్డెన్లో ఉపయోగించే ఒక పాత పెట్టె అనమాట. దీన్ని ఎందుకు పనికిరాదు, నిజం చిరిగిపోయిందండి, పాడైపోయింది. ఇంకా ఈ అమ్మాయి బయట పాడేస్తుంటే నేను తీసుకుని నాకు కావాలమ్మా మొక్కలు వేసుకుంటానని ఇచ్చుకున్నాను అనమాట. దీన్ని పైన అయితే ఇలా సెట్ చేశానండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఎంత పొడవు అయితే ఉన్నదనమాట ఇది. అయితే ఇదిగోండి, ఇలా కింద ఇలా ఇటుకలు పెట్టాను. ఇటుకలు పెట్టి చక్కగా పైన కూడా మూత ఉందండి ఇలా వేసుకోనాకి. ఆ మూతను ఏం చేస్తానంటే ఇదిగోండి కట్ చేసేసి దీని అడుగుని వేసేసాను అనమాట. ఎందుకంటే కింద కాస్త చిరిగిపోతుందేమో, గమ్ముని పాడవుతుందేమో అన్న ఉద్దేశంతో ఇదిగోండి ఇలా వేసేసాను. ఓకేనా, ఇలా వేసేసాను చక్కగా దీన్ని ఇదిగోండి ఇలాగా అమర్చేసాను అనమాట. అయితే మనకు ఇప్పుడు ఇది మొక్కలు వేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే తీగ జాతులకు బాగా ఉపయోగపడుతుందండి. కింద అలా సపోర్ట్ ఇటుకలు పెట్టానండి. ఈ కింద కూడా 2 ఇటుకలు పెట్టాను, అంటే కింద సపోర్ట్ అనమాట. ఓకే, ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇక్కడైతే పందిరి ఉంది కదా పైన, అందుకనేసి ఈ తిరణంగా కింద అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఇంత మట్టి ఒకేసారి కావాలన్నా మన దగ్గర ఉండదు కదండి, ఏమేమి వేసి మరి నింపుతాను మీకు చూపిస్తాను. మీరు కూడా చూసి ఇటువంటి పాత వాటిలో కూడా మనం చక్కగా ఉపయోగించవచ్చండి మొక్కలకైతేని. కొత్తవే ఉండి మనం మొక్కలు వేయాలంటే కుదరదు, ఏదైనా సరే వేస్ట్గా ఉండే వాటిలో వేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఇప్పుడు దీంట్లో నేను ఇది నింపుతానండి. ఎలా నింపుతానన్నదే మీరు చూడండి, మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది.
అయితే ఇక్కడ చూసారా, ఇది లాంగ్ వీడియోస్లో చూపించాను. మనకు కిచెన్ వేస్ట్ దొరికిందనేసి చిన్న ఫంక్షన్ అయింది కదా, వాళ్ళు ఇచ్చారనేసి చెప్పాను కదండి. అది ఇలా సంచిలో పెట్టాను కాస్త, ఇంకొకటి ఏమో డ్రమ్ములో వేసాను కదా. ఇది ఎలా అయిందో చూడండి, షార్ట్ వీడియోలో కూడా చూపించాను నేను. ఇంకోండి మొత్తం ఇంకా అంతా మారిపోయింది, మట్టిలాగా అయిపోయింది కదా. అక్కడక్కడ ఉల్లిపాయ మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇది కూడా నేను ఆ పెట్టు నింపడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మొత్తం అంతా మట్టి వేయలేము కదా, ఇది కూడా ఉపయోగించుకుని మన దగ్గర ఉన్న కాస్త పాత మట్టేనండి, పాత మట్టి. అలానే ఇంకా ఇదిగోండి వేస్ట్గా తుడిచి పడేసే గార్డెన్ తుడిచిన వేస్టేజ్ నాది ఇప్పటిదప్పుడు కుండీలు అడుగును వేసేస్తూ ఉంటాను, అందుకే తక్కువ ఉన్నది. ఇవన్నీ వేసి మరింత పెట్టి అయితే నింపుతాను అనమాట ఇప్పుడు. ఓకే అండి, ముందుగా నేను అడుగునైతే కాస్త మట్టి అయితే వేసుకున్నాము. ఇది పాత మట్టేనండి, కాస్త పాత మట్టిలోనే కాస్త పశువుల ఎరువు అయితే కలిపాను అనమాట. ఇలా ఇది ఎందుకు ఇలా పడుతుందంటే ఇక్కడ ఇలా పట్టుకుని హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అదిగోండి అలా పడుతుంది. అదేం కాదు, మనం ఇవన్నీ వేసినప్పుడు అణిగిపోతుంది అనమాట. అలా వేసానండి. అయితే తర్వాత ఇది కొంచెం కిచెన్ కంపోస్ట్ అయింది కదా మనకి, మీకు ఇప్పుడే చూపించాను. ఇది కూడా వేసేద్దాము. ఇది కూడా ఇలా కాస్త వేసి ఇలా సర్దుకున్న తర్వాత చక్కగా ఇదిగోనండి ఈ ఎండుటాకులు ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఉంటే బాగుండు. ఆల్రెడీ సగమైన ఎండుటాకులు కంపోస్ట్ ఉందండి, అది ఇప్పుడు నేను ఇంకా దాన్ని తీయట్లేదు. ఇంక దీన్ని మట్టుకు నేను ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. అయితే పైన మరలా కాస్త మట్టి అయితే వేసుకుని ఇలా వేసుకుని, అయితే ఇప్పుడు ఇదిగోండి రైస్ వాటర్ వేస్తున్నాను. తొందరగా ఈ ఆకులు కంపోస్ట్ అవ్వటానికి రైస్ వాటర్ కానీ పుల్లట మజ్జిగ కానీ, అలాగే కంపోస్ట్ అవి పౌడర్ కూడా ఉందండి, అది కూడా మీరు వేసుకోవచ్చు. అలా వేసాను. వేసిన తర్వాత మళ్ళీ నేను కాస్త ఇదిగోండి కంపోస్ట్ అయితే కిచెన్ కంపోస్ట్ అయితే వేసేస్తాను. ఇదిగోండి దీంతో ఉన్నది కదా, ఇదంతా పట్టేస్తుంది, దీంట్లో వేసేద్దాము. ఎంతవరకు వస్తుందో చూద్దాం. అసలు ఇది ఇలా ఉపయోగపడింది మనకి. నేను అసలు కుండీలు నింపుదాం అనుకున్నానండి దీంతో, కానీ ఇది ఇలాగైతే ఉపయోగమైంది మనకి. చూసారా ఎంత మంచిగా అయితే అయిపోయిందో. ఇలా చేసుకుంటే తొందరగానే అయిపోతుంది చక్కగాను, మనం చేసుకోవాలి కానీ.
నిజంగా ఇది తీగ జాతులకు బాగా పనిచేస్తుందండి. ఫస్ట్ అయితే మనం ఇలాగా అయిన తర్వాత తోటకూర విత్తనాలు జల్లుతామండి. అలా జల్లి అప్పుడు తర్వాత మనకి నచ్చిన పాదులు అయితే పెట్టుకుందాం. ఇదిగోనండి, ఈ పాత మట్టి కూడా వేసేసాను నేను. ఓకే, ఇంకాస్త మట్టి తీసుకొద్దాము. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మరలా చూపిస్తాను. ఓకేనండి, లాస్ట్న మనం అడిగిన కిచెన్ కంపోస్ట్ వేసాం కాబట్టి చాలా బలంగా ఉంటది. ఇందులో మనం ఏ మొక్క వేసినా చాలా బాగా వస్తది. అయితే కాస్త పసుపు ఎరువు కలిపిన పాత మట్టి కూడా వేసాం కదా. ఇప్పుడు పైన అయితే నార్మల్గా పాత మట్టే నేను జల్లించి పెట్టుకుంటాను కదండి. మనకి తీసేసిన కుండీల్లో ఉంటది కదా మట్టి, ఆ మట్టి ఇలా జల్లిస్తాను. మట్టి కాదండి మాది ఇసుకే. నేను ప్రతి వీడియోలో చెప్తాను మట్టి దొరకదు ఇసుకే ఉంటదని. ఆ ఇసుక అనమాట, అది వేసాను మరలా. ఓకేనా, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే జల్లేస్తానండి. వాటర్ జల్లేసిన తర్వాత పైన తోటకూర విత్తనాలు అయితే వేసేసుకుందాం. ఎందుకంటే ఈ తోటకూర విత్తనాలు వచ్చిన తర్వాత మనం అవి హార్వెస్ట్ అయితే చేసేసుకుని అప్పుడు ఇందులో ఒక 2 పాదులు పెట్టుకుంటే మనకి పందిరి పాకటానికి కూడా ఇక్కడ అనుకూలంగా ఉన్నది కదా. అందుకనేసి నేను ఇక్కడ ఇలా సెట్ చేశానండి. ఈ వాటర్ కూడా కిందకి దిగిన తర్వాత విత్తనాలు అయితే జల్లేసుకుందాం. ఓకేనండి, మట్టి వేసిన తర్వాత అయితే వాటర్ వేసినంత కదా ఇలా అయ్యింది. ఇప్పుడు దీనిపైన నేను తోటకూర విత్తనాలు అయితే వేసేస్తానండి. తోటకూర అంటే మనకి ఎర్ర తోటకూర ఆల్రెడీ టబ్బల్లో ఉన్నది కదా, మీరు చూస్తున్నారు. ఇక్కడ నార్మల్ తోటకూర వేసుకుందాము, పెరుగు తోటకూర అంటారు కదా, అదైతే వేసుకున్న తర్వాత అది హార్వెస్ట్కి రెడీ అయిన తర్వాత అప్పుడు తీసేసి మరలా మనం చక్కగా మనకి ఇష్టమైన పాదులు అయితే ఇందులో పెట్టుకోవచ్చండి. నాకు ఇంత ఈ సైజు టబ్బు మన టెర్రస్ పైన లేదు అసలు. నా డ్రమ్ములు కానీ చక్కగా పాడైపోయిన ఫ్రిడ్జ్లు కానీ అలా మడులు కానీ కట్టించుకుంటున్నారు కదండి, మనకైతే అలా లేదు. నాకు ఇది చూడగానే భలే అనిపించి నేను ఇంకా అమ్మాయి దగ్గర అయితే ఇచ్చుకున్నానండి. ఇచ్చుకుని ఇంకా దీన్ని ఇలా చేద్దామన్న ఐడియాతో ఇలా చేస్తున్నా. అయితే ఇందులో తోటకూర అయితే వేసేస్తున్నాను. నేను ఇంకా తోటకూర ఇంకా ఎలా వేసినా వస్తుంది కదా, మీకు తెలిసిందే. ఇదిగోనండి, ఇలా వేసేస్తున్నా. ఇది నార్మల్ తోటకూరేనండి. ఇది వేసిన తర్వాత మనం తీసేసుకుని చక్కగా 2 పాదులు పెట్టుకుంటే కరెక్ట్ అన్నమాట దీనికి. ఓకేనా, అలా అయితే వేసానండి. వేసేసిన తర్వాత కొద్ది వాటర్ జల్లేసుకుని పైన కాస్త మట్టి వేసేసుకుంటే అయిపోతుంది.
ఇవ్వండి, తర్వాత ఇవి ఎలా వచ్చినాయి అనేది మీకు నేను వీడియోస్లో చూపిస్తాను కదా, ఓకేనా? ఓకేనండి, చూసారు కదండి, నేను ఎందుకు పనికిరాని పాత పెట్టెలో నేను కిచెన్ వేస్ట్ అలాగే ఎండుటాకులు అవి వేసి అలా అయితే నింపాను అనమాట. తర్వాత దీన్ని ఇంకా మరి ఎలా ఉపయోగించుకోవాలో మీకు నేను చూపిస్తూ ఉంటాను. మరి ఇటువంటివి మన టెర్రస్ గార్డెన్లు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఓన్లీ మనం కుండీలే కొని అలానే కుండీలకి డబ్బులు పెట్టుకొని మొక్కలు పెంచాలంటే కాస్త కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఇలా ఎందుకు పనికిరాని వాటిలో కూడా మొక్కలను వేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, అది చూడగానే నాకు నచ్చి తీసుకున్నాను. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు కూడా ఛానల్ ఉంటే నేను తిరిగి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తాను. అయితే నేను ఒక రెండు మాటలు ఇలా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్తానండి. అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత నేను వాళ్ళకు కూడా ఛానల్ ఉన్నదేమో అని చూసి వాళ్ళకి తిరిగి చేస్తున్నాను. అది మన ధర్మం కదా. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే అది ఒక్క రోజు అలా ఉంచుతున్నారు, తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇలా చాలామంది చేస్తున్నారండి అలాగా. మరి అది నేనైతే మళ్ళీ తిరిగి అన్సబ్స్క్రైబ్ అయితే చేయను. ఒకసారి చేసిన తర్వాత నేనైతే అలా చేయనండి. మరి అలా ఎందుకు చేస్తున్నారు, మరి అలాగా కరెక్ట్ కాదని నేను ఈ రెండు మాటలు మీకు చెప్తున్నాను. అది మీకు మంచిది అనిపిస్తే చెయ్యండి, లేదు అందుకు ఛానల్ చూసి నచ్చితే చెయ్యండి. లేకపోతే మీరు ఒక సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అయ్యో ఒక సబ్స్క్రైబర్ వచ్చారని చాలా హ్యాపీ పడతారు ఎవరైనా సరే. అలాగా హ్యాపీ పడిన ఒక్క రోజు కూడా ఉండకుండానే మరలా తిరిగి వెనక్కి తీసుకుంటున్నారు. అదైతే కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. మరి మీకు నచ్చితేనే చెయ్యండి, లేకపోతే లేదు. ఓకేనండి. మరి ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంతవరకు నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ అండి.